ఆ, ఈరోజు చీరాల్లో తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి జోలి పడుతున్నాము. దీనికి గాను మన చీరాల ధ్యానులందరూ వచ్చారు. వేటపాలెము, గొనసపూడి, చీరాల, పేరాల తదితర ప్రాంతాల, తోటవారిపాలెం ఆ ఊరి నుంచి వచ్చారు. ఈరోజు మన చీరాల్లో మనం తిరుపతిలో జరిగే మన పిఎంసి వారి
జోలు తగిలించుకున్న వాళ్ళు ముందుకు రమ్మని కొంచెం.
జోలి వాళ్ళు ముందర రండి.
జోలు జోలు తగిలించుకున్న వాళ్ళు
జోలి కనబడాలి.
జోలు కనపడాలి, జోలు కనపడాలి.
ఆ, తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఈ రోజు నుంచి ఈరోజు జోలి పడుతున్నాము మన పిఎంసి తరపున. Thank you. Hastinapuram చెప్పండి. ఈరోజు సాయంత్రం తిరుపతికి ధ్యాన మహాయజ్ఞానికి జోలి హస్తినాపురంలో చేస్తున్నాము. జాండ్రపేటలో ఉన్న హస్తినాపురంలో సాయంత్రము స్టార్ట్ చేస్తున్నాము. Thank you. జై పిఎంసి, జై పత్రిజీ, జై సాకార జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్, జై పత్రిజీ. ఓకే.